ఈరోజు ఉదయాన్నే నేను నిద్రేసి అలా బయటకు వచ్చా. బయటకు వచ్చిన వెంటనే సచివాలయం ఉద్యోగస్తులు మా విలేజ్లో ఉన్న వృద్ధులందరికీ పింఛను ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అదొక మంచి శుభవార్త కాబట్టి మీ అందరు తెలియజేస్తున్నా. అయితే రేపు ఉదయాన్నే మనం నిద్రలేసి అలా బయటకు వచ్చిన వెంటనే మన గడప వద్ద మన నియోజకవర్గం ఎమ్మెల్యే ఉంటాడు. అర్థమైందా? ఎందుకంటే మన నియోజకవర్గం ఎమ్మెల్యే ఒక పాంప్లెట్ తీసుకొని మన గడప గడప వచ్చి ఈ 1 ఇయర్ పాలనలో మేము మీకు ఆ పథకాలు ఇచ్చాం, ఈ పథకాలు ఇచ్చాం, మీ ఇంటికి ఈ పథకం వచ్చిందా రాలేదా అని చెప్పి ఆ ఎమ్మెల్యే మిమ్మల్ని అడగడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇది నేను చెప్పడం కాదండి, రీసెంట్గా బాబు గారు 175 మంది ఎమ్మెల్యేలు, అంటే కొంతమంది వైసీపీలు 11 మంది తీసేసినా ఒక 160 పైన ఉన్నారు కదా, వాళ్ళందరినీ పిలిచాడనమాట బాబు గారు. మీరందరూ అర్జెంటుగా రండి, మీ అందరికీ కొన్ని ఆదేశాలు జారీ చేయాలి నేను అని చెప్పి పిలిస్తే బాబు గారి దగ్గరికి కొంతమంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు. ఏం చెబుతాడా బాబు గారు ఇందామని. మరి కొంతమంది ఎమ్మెల్యేలు అసలు పూర్తిగా బాబు గారు రమ్మన్న కాడికి రాలా, అంటే ఆయన ఇచ్చే రివ్యూ మీటింగ్కి రాలా ఎమ్మెల్యేలు. మరి కొంతమంది మీటింగ్ మధ్యలోనే సంతకాలు పెట్టి వెళ్ళిపోయారు. ఎందుకు సంతకాలు పెట్టి వెళ్ళిపోయారు తెలుసా? లోపలికి వెళ్ళినా బాబు గారు చెప్పేది ఇదే, మనందరూ తెలిసిందే, మళ్ళీ దాన్ని కొత్తగా వినేది ఎందుకు అని చెప్పి చాలామంది ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టి వెళ్ళిపోయారు. మరి కొంతమంది పక్క రాష్ట్రాలు ఉన్నారు, ఏదో ఒక వర్కులు చేసుకుంటూ బిజీగా ఉన్నారు వాళ్ళంతా, ఏదో బిజినెస్ల్లో, వాళ్ళైతే రాలా. వాళ్ళు ఎందుకు రాలేదనేది ఇంకా తర్వాత విషయం, బిజినెస్లా లేకపోతే వాళ్ళకి రావడం ఇష్టం లేదా అనేది తర్వాత విషయం. అయితే బాగా ఆలోచించండి, ప్రతి ఒక్క ఎమ్మెల్యే రేపు ఉదయాన్నే మన గడప గడప వచ్చినప్పుడు గ్రామంలో ఉన్న కార్యకర్తలు, నాయకులు ఎమ్మెల్యేలను అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఎందుకు చెప్తానంటే ఇది వాస్తవం. ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూటమి ఎమ్మెల్యేల మీద కార్యకర్తలు, నాయకులు చాలా అసహనంతో ఉన్నారు. ఈరోజు ఒక గ్రామానికి వెళ్తే 45 సంవత్సరాలు దాటిన మహిళలకి గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు 18,000 వేసాడు సంవత్సరానికి. ఈరోజు చంద్రబాబు గారు ఒక 1 ఇయర్ అయిపోయింది, ఏ ఒక్క మహిళకు కూడా 18,000 ఇచ్చిన పాపాన పోల. బాగా ఆలోచించండి. ఇప్పటి వరకు కూడా మీ ఇంట్లో ఎంతమంది ఉంటే 15,000 15,000 అని చెప్పారు కదా, చాలామందికి కూడా 15,000 15,000 పల్లా. సరే 2,000 తీసేసినా కూడా 13,000 13,000 కూడా పల్లా.
అదేంద్రా బాబు ఇదేంద్రా బాబు అని అడిగితే సచివాలయం కాడికి పోయి ప్రశ్నిస్తే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మీ కరెంట్ బిల్లు 300 యూనిట్ల కంటే ఎక్కువ వచ్చింది, మినిమం 200 లోపు వస్తేనే మీకు 13,000 అకౌంట్లో పడతాయి, లేదంటే పడవు. ఇంకా అది కూడా కాదురా బాబు అంటే వాళ్ళు సచివాలయం ఉద్యోగస్తులు ఏం చేస్తారంటే వాళ్ళు ఏం సమాధానం చెప్పాలో వాళ్ళకి తెలియక వాళ్ళు ఏదో వంకలు, అంటే మీకు ఆ సర్టిఫికేట్ లేదు, ఈ సర్టిఫికేట్ లేదు, ఆ సర్టిఫికేట్లో మీ పేరు తప్పు ఉంది, మీ సేవకి వెళ్తే డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోరండి, ఏంటంటో రకరకాల కబుర్లు చెబుతున్నారు. సరే, ఒకటి 13,000 పల్లా, రెండు 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి మహిళలకి, సారీ 40 సంవత్సరాలు దాటిన మహిళలకి 18,000 పల్లా, 2 పాయింట్లు. మరి ముఖ్యంగా నిరుద్యోగుల మటుకి ఎమ్మెల్యేలు గారిని నడి రోడ్డు మీద నిలదీసడానికి సిద్ధంగా ఉన్నారు. నడి రోడ్డు మీద వాళ్ళు డిఎస్సి స్టూడెంట్లు అవ్వచ్చు, లేదా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఎంతోమంది నిరుద్యోగులకి ఈరోజు పంగనామాలు పెట్టిన రోజులు ఉన్నాయి. ఎంతోమంది నిరుద్యోగులకి రాండ్రా బాబు నేను చెప్పింది వినండి, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని గతంలో బాబు గారు చెప్పారు కదా, ఆ ఇంటికి ఒక ఉద్యోగం ఈరోజు ఎటుపోయింది, ఎవరికి ఇచ్చారు, ఏమైంది అని చెప్పి నిరుద్యోగులు అలా కూడా ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారు. అసలు వీళ్ళందరికంటే ముఖ్యంగా ఎమ్మెల్యేని గ్రామం ఎంట్రన్స్లోనే అడ్డుకోవడానికి సిద్ధంగా ఉంది ఎవరు తెలుసా? ఈ పథకాలంటే తీసేయి, రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఈలేరు, ఎవ్వరు కూడా ఎవరన్నా అడిగితే వాడికి ఇంకా వాడి గొంతు నొక్కడం ఖాయం. అసలు ఎమ్మెల్యేలు అడ్డుకోవడానికి ముఖ్యంగా సిద్ధంగా ఉంది ఎవరంటే గ్రామంలో ఉన్న రైతులు. ప్రతి ఒక్క రైతు ఈరోజు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదని చెప్పి రైతులందరూ ఏకమై ప్రతి ఒక్క ఎమ్మెల్యేని ప్రశ్నించడానికి సిద్ధమయ్యారు. ఇవన్నీ నేను ఓన్గా చెప్పట్లేదు, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఇవన్నీ. ఏ ఒక్కరైనా సరే మీ ఇంట్లో 13,000 పడిందంటే మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. లేదు మా ఇంట్లో పడలేదు, మా సర్టిఫికేట్ లేదో చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, మా ఇంట్లో 300 కరెంటు వచ్చింది యూనిట్లు, అందువల్ల మాకు 13,000 పడలేదని చెప్పి రెండు మెసేజ్ చేయండి. పోనీ మీ మదర్ గారికి ఊరికన్నా 40 సంవత్సరాలు దాటితే 18,000 పడలేదని చెప్పి ఎవరన్నా మెసేజ్ చేయండి. ఎవరికన్నా పడుంటే ఓకే పడ్డాయి అనుకోవచ్చు, అంటే ఎవరు పడలేదని మనకు తెలుసు, కానీ కొంతమంది పడకపోయినా కూడా పడ్డాయి అని చెప్తారు. అలా ఎలా చెప్తారో అది వాళ్ళకే సాధ్యం. అయితే రైతులందరూ ఈరోజు దివాలు తీసిపోయారు. నా దగ్గర, మీ దగ్గర, ఇంకొకరి దగ్గర 50,000, లక్ష, 2 లక్షలు అప్పు తీసుకొని ఏదో ఒక పంట పండించాలి, ఆ పంట పండించి 10 రూపాయలు వస్తే మన పిల్లల్ని బాగా చదివించుకోవాలని చెప్పి చాలామంది రైతులు లక్షల లక్షల డబ్బులు పెట్టుబడి పెట్టి ఈరోజు రైతులందరూ నెత్తి మీద తడిగుడ్డేసుకొని ఇంటికాడ మంచం వేసి కూర్చున్నారు. ఎందుకంటే ఇంటికాడ మంచం వేసి కూర్చున్నారు, ఇంట్లోనే ఉంటారు, బయటికి రారు రైతులు. ఎందుకంటే మేము ఎవడైతే రైతులకు అప్పు ఇచ్చారో వాళ్ళు వస్తున్నారు ఇంటికి. ఇంటికి వచ్చి మెడకాయ పట్టుకుంటారు కదా, బయటికి రారా నా అప్పు కట్టరంటారు కదా. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే రైతులు పాపం ఇంట్లో దాంకొని వాళ్ళ భార్య చేత వాళ్ళ పిల్లల చేత, అంకుల్ మా డాడీ లేడు, ఆ బయటికి పోయాడు, వాళ్ళ మిస్సెస్ అయితే మా ఆయన లేడు, పొలం దగ్గర పోయాడు, ఇట్లా చెప్తున్నారు పాపం. అది ఎంత దారుణం, ఎంత బాధాకరం. రైతులు ఈరోజు మనకు పండించే పంటలు గిట్టుబాటు ధర కల్పించమని చెప్పి ప్రతి ఒక్క మార్కెట్ యార్డ్కి వెళ్ళి లబో దిబోమని కొట్టుకుంటున్నారు. అయినా సరే ప్రభుత్వం స్పందించట్ల. మనందరూ తెలుసు, పొగాకు రైతులైతే అల్లాడిపోతున్నారు. వాళ్ళు నాకు కొంతమంది కనిపిస్తున్నారు, రోజు మాట్లాడుతున్నా కదా, వాళ్ళు చెప్పే సమాధానం కానీ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. అరే బాబు, మేము ఏరు కోరి మరి కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం, ఈరోజు మాకు ఇలా జరిగిద్దని చెప్పి మేము కలలో కూడా ఊహించలేదు అని చెప్పి రైతులు అల్లాడిపోతున్నారు. నేనన్నా ఆ రోజు జగన్ గారి మీద కోపంతో మీరు అందరూ ఓట్లు అట్టేశారు కదా, ఈరోజు బాధపడితే ఏమొచ్చిద్ది? ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకా 4 సంవత్సరాలు అనుభవించండి, కష్టమో నష్టం అనుభవించండి, తర్వాత మీకు నచ్చిన వాళ్ళకి మీరు ఎవరినైతే ఎన్నుకుంటారో వాళ్ళకి ఓట్లేయండి. ఇక నువ్వు ఏడ్చినా బాధపడ్డా నీకు వచ్చే లాభం అయితే లేదు అని చెప్పి అన్న రైతులతోటి. వాళ్ళు కూడా ఏం చేయాలో అర్థం కాక లబో దిబోమని జుట్టు పట్టుకుంటున్నారు. ఇక కొంతమంది అయితే పాపం మనం చెప్పంలే, మన వాళ్ళకి ఏదైనా సలహా ఇచ్చేలోపే అలాంటి కొంతమంది రైతులు పురుగుల మందాకి చచ్చిపోతున్నారు, పురుగుల మందాకి చచ్చిపోతున్నారు పొలాల్లోనే. మరి కొంతమంది రైతులైతే పండించిన పంటల్ని నడి రోడ్డు మీద వచ్చి కుప్పలు పోసిపోతున్నారు. నడి రోడ్డు మీద. ఎంత దారుణం అండి. ఆ పంట పండించాలంటే ఎన్ని రోజులు టైం పట్టిద్ది, దానికి మందులు కొట్టడానికి ఎంత ఖర్చు అయ్యిద్ది, దానిలో పనిచేసే కూలీలు ఎన్ని అవుతాయి, ఎంతమంది కూలీలు ఇవ్వాలి. కనీసం పెట్టిన పెట్టుబడి కూడా రాకపోతే ఇక రైతులు ఎందుకు, మనం ఎందుకు, ఈ ప్రభుత్వం ఎందుకు? ఒకసారి ఆలోచించండి. నా వీడియో కానీ మీకు నచ్చితే 100% నేను చెప్పింది నిజం అనిపిస్తే ఒక లైక్ కొట్టండి. అదేవిధంగా ఎవరైనా ఫస్ట్ టైం కానీ మన ఛానల్లో వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో గాయ్స్, నేను ముఖ్యంగా మీకు చెప్పదలుచుకుంది ఒకటే, మీ నియోజకవర్గం మీ ఎమ్మెల్యే కానీ వస్తే మీ గ్రామంలో ఉన్న నాయకులు, మీరు ఎప్పుడైతే నాయకుల దగ్గరికి వెళ్ళి నాకు ఆ పని చేసి పెట్టండి అన్నా, సార్ నాకు ఈ పని చేసి పెట్టండి అని మీరు ఏ నాయకుల దగ్గరికి వెళ్తారో ఆ నాయకులు మీకు చెప్పిన మీరు అడిగిన పని చేయలేదనుకో, దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు ఎమ్మెల్యే వచ్చినప్పుడు మీ నాయకుల మీద డైరెక్ట్గా చెప్పేయండి, సార్ మేము మా నాయకుల దగ్గరికి ఇలా వచ్చాం, వాళ్ళు చేస్తాం చేస్తాం అని చెప్పి మాకు ఇంతవరకు ఏ ఒక్క పని చేయలే, పోనీ మీ దగ్గరకు కూడా మమ్మల్ని తీసుకురాలా, మమ్మల్ని గ్రామంలోనే ఆపేశారు, మీ దగ్గర కానీ తీసుకొస్తే మా సమస్యను మేము మీకు చెప్పుకోగలం, మీ దగ్గరకు కూడా మమ్మల్ని తీసుకురాలేదు సార్, మేము విలేజ్లోనే ఈరోజు పరిమితం అయ్యాం, మా నాయకుల పనితీరు ఎలా ఉందని చెప్పి ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్తలు పూర్తిగా ఎమ్మెల్యేకి తెలియజేయండి. ఈరోజు మన గ్రామంలో ఉన్న సమస్యలు ఎమ్మెల్యే వచ్చినప్పుడు మనం కానీ చెప్పుకోలేదనుకో, మన విలేజ్లు ఇంకా పూర్తిగా వెనకబడిపోతాయి. ఏ రోజైతే మన ఈ గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యేని మనం ప్రశ్నించి మాకు ఆ రోజు ఆ పని చేస్తా అన్నారు, మీరు చేయలేదు, మీరు ఇచ్చిన మేనిఫెస్టో అది, ఆ మేనిఫెస్టోలో ఇచ్చిన ఏమి నెరవేర్చారు, ఈరోజు 1 ఇయర్ దాటిపోయింది, మా ఇంటికి ఏ పథకం వచ్చిందని చెప్పి మీరు ఎప్పుడైతే ప్రశ్నిస్తారో ఆ రోజే మీకు మంచి రోజులు వస్తాయి. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న కూటమి ఎమ్మెల్యేని గో బ్యాక్ గో బ్యాక్ అంటున్నారు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ. ఎందుకు తెలుసా? మా గ్రామాలు మీరు రావద్దు, కష్టం నష్టం మా తంటాలు మేము పడతాం, అడుక్కొని తిని బతుకుతాం, మా ఇళ్ళకి మీరు వచ్చి మమ్మల్ని అడ్డం పెట్టుకొని మీరు ఎందుకు ఫేమస్ అయిపోతారు, ఏదో పథకాలు ఇచ్చి ఇంకొన్ని ఇస్తాం అవి ఇస్తాం ఇవి ఇస్తాం అని చెప్పి ఒట్టెటి మాటలు చెప్పి మాకు ఎందుకు ఆశ చూపుతారని చెప్పి చాలామంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉన్నారు. అసలు బాబు గారి మీటింగ్కి అసలు ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారంటే అది ఎంత ఆశ్చర్యం. మరి కొంతమంది సంతకాలు పెట్టి మధ్యలో నిలిపారంటే ఎంత దారుణం. రాష్ట్రంలో ఉన్న ప్రజలారా మొత్తం గమనించండి, రాష్ట్రంలో 1 ఇయర్ తర్వాత ఏం జరుగుతుంది, 1 ఇయర్ పాలన ఎలా జరుగుతుంది, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన గ్రామం వచ్చిన ఎమ్మెల్యేని 100% ప్రశ్నించండి. ప్రశ్నించకపోతే మన జీవితాలు పూర్తిగా ఇంకా 5 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే మనం ప్రశ్నిస్తామో ఆ రోజే మనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది, మన కుటుంబాలకు మంచి రోజులు వస్తాయి. 100% అడగండి, బాబు గారు ఏ మేనిఫెస్టో ఇచ్చాడో దాన్ని గూగుల్లో కొట్టండి వచ్చింది. రేపు మన ఇంటికి ఎమ్మెల్యే రాగానే సార్ 1 ఇయర్లో మాకు ఏం చేశారు, మీరు ఇచ్చిన మేనిఫెస్టో ఇదని చెప్పి 100% అడగండి. రేపు ఉదయాన్నే మనం నిద్రలేసిన వెంటనే బయటకు వచ్చిన వెంటనే మన గడప వద్ద ఎమ్మెల్యే ఉంటాడు. ప్రతి ఒక్కరు తప్పనిసరిగా మీ గ్రామంలో ఉన్న సమస్యల్ని 100% ఎమ్మెల్యేకి తెలియజేయండి. ఏదేమన్నా నేను మాట్లాడిన వాటిలో ఏమన్నా తప్పులు కానీ ఉంటే ప్రతి ఒక్కరు నన్ను క్షమించండి. అదేవిధంగా మన వీడియో చాలామంది చూస్తున్నారు, ఇదే విధంగా మీరు అందరూ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల వన్ ఆఫ్ the best కంటెంట్తో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Thank you.